నామధేయస్య ఉత్తమ విద్యా గొప్ప ఉద్యోగ అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
పరమ పవిత్రమైన ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య రఘుకుల గోత్రోద్భవస్య Ramakrishna నామధేయస్య అఖండ వ్యాపార అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
ఈరోజు మీరు చూస్తున్నటువంటి యాగం ఈ యొక్క kalabhairava guru సంస్థాన్ మఠంలో వెలసిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ kalabhairava స్వామి వారిని దర్శించిన భక్తులు
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య సాయి సింధురానామధేయస్య జలనిధి గోత్రోద్భవస్య సంపూర్ణ ఆరోగ్యానుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
వారి వారి కోరికలు శీఘ్రమే నెరవేరాలని, స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య శ్రీ బాల కనక లక్ష్మీ నామధేయస్య శీఘ్ర వివాహ కారకార్థం ఉత్తమ జీవిత భాగస్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
అక్కడున్నటువంటి పేపర్ పైన వారి గోత్రము, వారి నక్షత్రము, అలాగే వారికి పేరుతో సహా వారికి ఉన్నటువంటి ఆ యొక్క కష్టం రాసి అక్కడున్నటువంటి ముడుపుల హుండీలో సమర్పించడం వల్ల వారి యొక్క సమస్తమైనటువంటి కష్టాలు కూడా శీఘ్రంగా తీరి స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఇక్కడ యాగం నిర్వహించబడుతుంది.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య నాగుల గోత్రోద్భవస్య రామ్మోహన్ రావు నామధేయస్య సంపూర్ణ ఆరోగ్య కటాక్ష రక్షంతు శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య జలనిధి గోత్రోద్భవస్య బంగారయ్య నామధేయస్య మమ పుత్రిక శీఘ్ర వివాహ సంబంధిత విషయేషు విజయార్థం రక్షంతు భైరవేశ్వర.
ఇది ప్రతి ఆదివారం నాడు కూడా జరుగుతుంది. ఇక్కడ kalabhairava guru సంస్థాన్ మఠం భక్తులు ఎవ్వరైనా సరే ఆదివారము, అష్టమి, అమావాస్య రోజుల్లో స్వామివారిని దర్శించవచ్చు.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణనామధేయస్య నూతన గృహ సంబంధిత విషయేషు విజయార్థం రక్షంతు భైరవేశ్వర.
ఇక్కడికి భక్తులు ఎవరూ కూడా కొబ్బరికాయలు తీసుకురావద్దు, ఏ పూజా సామాన్లు కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య పైడపాల గోత్రోద్భవస్య నరసింహమూర్తి నామధేయస్య మమ పుత్రిక సంపూర్ణ ఆరోగ్య అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
కేవలం భక్తితో, శ్రద్ధతో, సంపూర్ణమైన విశ్వాసంతో ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల నా జీవితమంతా కూడా ఆకస్మిక ధనప్రాప్తితో, అదృష్టంతో తులతూగుతుందనేటటువంటి సంకల్పంతో దర్శించండి, భక్తితో రండి.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య రక్షంతు భైరవేశ్వర. ఓం బ్రహ్మర్ష గోత్రోద్భవస్య నాగబాబు నామధేయస్య ఉత్తమ సంతానానుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
కొబ్బరికాయలు నిషేధం, పాలు, పెరుగు, పంచదార తీసుకురావాల్సిన అవసరమే లేదు. స్వామివారి పూజకు కావలసినటువంటి అన్ని ద్రవ్యాలను కూడా ఇక్కడ మఠంలోనే ఉచితంగా ఇస్తారు.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య శ్రీలక్ష్మణ గోత్రోద్భవస్య పద్మావతి నామధేయస్య అఖండ వ్యాపార అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
ఇది మన మఠం, మన kalabhairava స్వామి వారి యొక్క క్షేత్రం.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య ఉత్తమ విద్యా సిద్ధ్యర్థం అఖండ విద్యా ఉత్తీర్ణత అనుగ్రహ సిద్ధ్యర్థం మోహిని నామధేయస్య ధర్మపుత్రస్య శ్రీమాన్ యజమానస గోత్ర కొండకుల గోత్రోద్భవస్య భాస్కరరావు నామధేయస్య ఉత్తమ విద్యా అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
ఇక్కడ మీ అందరికీ కూడా అభిషేకం చేయడానికి జలాన్ని ఇస్తారు. ఆ జలంతో మీరే స్వయంగా స్వామివారిని అభిషేకం చేయవచ్చు. మూల విరాట్ను తాకుతూ అభిషేకం చేయవచ్చు. అలాగే పైన ఉన్నటువంటి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి మీ మీ స్వహస్తాలతో మీరే స్వయంగా ధూపహారతి సమర్పించవచ్చు, దీపహారతి కూడా సమర్పించవచ్చు.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య హేమశ్రీ లక్ష్మీ నామధేయస్య సంపూర్ణ kalabhairava కటాక్ష సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
మహానాగహారతి కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఇక్కడ ఏర్పాటు చేయబడింది. కుజదోషము, సర్పదోషము, కాలసర్పదోషము, అలాగే గ్రహ సంబంధమైన సమస్త దోషాలను పోగొట్టేటటువంటి మహానాగహారతి భక్తులందరికీ కూడా ఇక్కడ ఉచితంగా ఇస్తారు.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య హరిత బ్రహ్మర్ష గోత్రోద్భవ సుబ్రహ్మణ్యం నామధేయస్య సమస్త కార్యాల విజయార్థం సమస్త దోష నివారణార్థం రక్షంతు భైరవేశ్వర. శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య కొండకుల గోత్రోద్భవస్య సీతారామ సుందర ప్రణీత్ నామధేయస్య శీఘ్ర వివాహ సంబంధిత విశేష విజయార్థం రక్షంతు భైరవేశ్వర.
కేవలం ఆ యొక్క నాగహారతి ఆ యొక్క kalabhairava స్వామి వారికి సమర్పించడం వల్ల సమస్తమైనటువంటి సర్పదోషాలు పోతాయని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. మీరు విచ్చేయండి, స్వామివారి యొక్క మఠంలో ఉన్నటువంటి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారిని దర్శించండి.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య కొండకుల గోత్రోద్భవస్య మమతానామధేయస్య సంపూర్ణ kalabhairava కటాక్ష సిద్ధ్యర్థం విద్యా అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
అలాగే మీ అందరికీ కూడా అక్కడ యాగం కొన్ని లక్షల సార్లు భక్తులచే జపము హోమము చేసినటువంటి నాణాలను, డబ్బులను ప్రసాదంగా ఇస్తారు.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య దేవల మహర్ష గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య సంపూర్ణ ఆయు ఆరోగ్య అనుగ్రహ రక్షంతు భైరవేశ్వర.
భక్తులకు డబ్బులను ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహాక్షేత్రమే ఈ యొక్క లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య ఎన్నమ్మ నామధేయస్య kalabhairava అనుగ్రహ సిద్ధ్యర్థం రక్షంతు భైరవేశ్వర.
ప్రతి ఆదివారం నాడు అష్టమి అమావాస్య రోజుల్లో ఉంటుంది. మీరు కూడా ఇక్కడ ఇచ్చేటటువంటి నాణాలను ఒక పసుపు రంగు వస్త్రంలో భద్రపరిచి ఒక 5 లవంగాలు, 5 యాలకులు వేసి డబ్బులు దాచే బీరువాలో భద్రపరచుకోండి.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య జలనిధి గోత్రోద్భవస్య నాగమోహిని నామధేయస్య సమస్త కష్ట నష్ట నివారణార్థం రక్షంతు భైరవేశ్వర.
మీ అందరికీ కూడా kalabhairava స్వామి దివ్యమంగళాశీస్సులు లభించాలి.
శ్రీమాన్ యజమానస గోత్రోద్భవస్య.